రీసర్వే అంట, అది ఏదో రీసర్వే అంట, ఏదో వంద సంవత్సరాల ముందు జరిగినంత ఇప్పుడు జగన్ రెడ్డి తెప్పించినాడంట. ఎక్కడ రైతులకు అనుభవంలో ఉండే భూములన్నీ ఈ నాయకులు నాకేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడో అర్థం లేదా? వీళ్ళ స్థానాల్లో పరంప భూమిలో అట్టే ఉంటాయి. మాట చిన్న చిన్న రైతుల దగ్గర ఏదన్నా ఉంటే వీళ్ళు నాకేస్తా ఉన్నారు. ఇది గుర్తు రాలేదా? కనపడడం లేదా? ఒక చిన్న మండలానికే ఇంత అన్యాయం జరుగుతా ఉన్నది, ఎవరు నోరు ఇప్పులే. శ్రీకాంత్ రెడ్డి ఎక్కడికి వస్తారు? మెక్కేదానికి వస్తాడు. డిన్నర్కు పిలండి, తొందరగా వచ్చేస్తాడు. ఓపెనింగ్ కి పిలిచండి, తొందరగా వచ్చేస్తాడు. ఏదన్నా పని చేపించాలంటే పని ఉంటే ఫోనే ఎత్తాడు. అట్లాంటి ఎమ్మెల్యే మాకు అవసరమా? మా చిన్నాన్న నాగిరెడ్డి గారు ఉన్నారు. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఆ రోజు ఇదే వైసీపీ నాయకులకు తెలుసు, అన్సర్కు అన్సర్ దాకు ఎజాజ్ దాకు మాలూమా. స్కూల్ ముందర ఇట్లా చేయి ఊపుతేనే వే మా వాడు ఏదో చెయ్యి ఊపుతున్నాడు నిలబెట్టరా అని డ్రైవర్ చెప్పి, ఏం నాన్న ఏం కావాలని నాతో పాటు స్కూల్కు వచ్చి ఉర్దూ స్కూల్ హై స్కూల్ చేపించిన ఘనత మా చిన్నాన్న నాగిరెడ్డి గారిదే. మీ ఎమ్మెల్యే ఏం చేపించాడో చెప్పండి ఆ దమ్ముంటే మీరు. మా ఊర్లో నీళ్ల సమస్యలు తీర్చిన ఘనత మా చిన్నాయన, నా చిన్నాయన నాగిరెడ్డి గారిది. ఎందుకంటే మా నాగిరెడ్డి వాళ్ళ తాత ముత్తాత నుంచి, మా తాత ముత్తాత నుంచి ఆ ఇంటికి మా ఇంటికి ఉండేది సంబంధం ఇది. ఇంతవరకు మీరు చూసి ఉంటారు, ఎక్కడ నేను రాజకీయంలో ఈ మాదిరిగా రాలే. మా అన్న మా తమ్ముడు నిలబడతానన్నా అన్నాడు. సరే రాంప్రసాద్ రెడ్డి అన్న, డెబ్బై వేలు మెజార్టీ నీతో గెలిపిస్తామన్నాము. నేను సిద్ధంగా ఉన్నాను. నీతి నిజాయితీగా మా రాంప్రసాద్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన మంచి మెజార్టీతో గెలిపించిన దానికి మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే చేతులు ఎత్తండి. గెలిపించ నాలుగు సార్లు శ్రీకాంత్ రెడ్డి గెలిపించాం. ఈసారి ఖచ్చితంగా ఓడి.